దీపావళి శుభాలు ఆనందరావు గారు, దీపావళి శుభాలు కంచర్ల గ్రూప్ వారికి అందరికీ, మీ ప్రతి ఒక్కరికి, మీ కుటుంబాలకు కూడా మా అసోసియేషన్ అందరి తరపున ధన్యవాదాలు, శుభాకాంక్షలు. మేము సన్మానం చేయలేం కానీ సత్కారం మాత్రం చేస్తాం. ఆ స్థాయి మాది కాదు. ఇద్దరు కలిపే కదా.
సార్, ఎలా చూడండి సార్.
నాకు అదృష్టం మీలాంటి వాళ్ళతో ఫోటో తీయించుకోవడం.
గుణ గారు కొంచెం ముందుకు రండి.
అన్నా, రండి రండి, మీరు రండి బాబాయ్.
ఎలా చూడండి, ఇక్కడ ఇక్కడ. ఓకే.
ఓకే.
మైక్ లేదు, మైక్ ఉంటే చెప్పేవాడిని.
వాచస్పతి.
నేను అమాయకుడైన ఆల్ఫా కృష్ణ. గౌరవనీయులు కంచర్ల అచ్యుతరావు గారి తరపున సిఇఓ శంకర్రావు గారు మన ఆఫీస్కు రావడం అనేది చాలా శుభ పరిణామంగా మేము భావిస్తూ ఉన్నాం. మా అందరి తరపున మీకు స్వాగతం, సుస్వాగతం. అంతేకాకుండా మరి అచ్యుతరావు గారు ఎక్కడున్నా అచ్యుతరావు గారి మనసులో మేము ఎప్పుడు కూడా వారి గుండెల్లో నిండుగా ఉంటామని చెప్పేసి మేము మీకు మాట ఇస్తున్నాం. సమకాలీన సమాజంలో అచ్యుతరావు గారి యొక్క ఆలోచన విధానం చాలా భిన్నమైనది. సమకాలీన ఈ సమాజంలో అచ్యుతరావు గారు లాంటి వ్యక్తులు చాలా అరుదుగా ఉంటారనేది మా ఉద్దేశం, మా అందరి ఉద్దేశం కూడా. ఎంత సంపాదించామనేది కాదు ముఖ్యం, ఎంత సేవ చేశామనేదే ముఖ్యం. కాబట్టి మేమంటున్నాం అచ్యుతరావు గారిని మా మనసులో మాట ఏంటి అంటే అభినవ మదర్ తెరీసా అచ్యుతరావు గారు అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. రాటుదేలిన సేవా రంగంలో ధృవ తార, మచ్చలేని స్వచ్ఛమైన మంచి మనిషి, రియల్ ఎస్టేట్ కింగ్, పెద్దలు, పూజ్యులు, గౌరవనీయులు కంచర్ల అచ్యుతరావు గారికి ఇక్కడ చిన్న విషయం అడ్రస్ చేస్తున్నా. కేఏ ఆయనే, ఏకే నేను, కాబట్టి అక్షరం ఒకటే తేడా. కాకపోతే ఒక సామెత ఉంటుంది, అదేంటి అంటే కృష్ణుడి దగ్గరికి కుచేలుడు వెళ్ళి ఏమిచ్చాడో మీకు తెలుసు, కానీ కుచేలుడి దగ్గరికే మిగతా అచ్యుతరావు గారి తరపున కృష్ణుడు పంపాడని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. కాబట్టి మీరు రావడం చాలా సంతోషం. దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి వెలుగు పండుగలో, దీపావళిలో అచ్యుతరావు గారు లాంటి వ్యక్తులకు ఈ సందర్భంగా వారికి, వారి కుటుంబానికి, వారి వ్యాపారాలకు, వాళ్ళ సిబ్బందికి అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, రానున్న కాలంలో, రాబోయే కాలంలో అచ్యుతరావు గారి అడుగు జాడల్లో, అచ్యుతరావు గారి ఆలోచన విధానంలో మేం మనస్ఫూర్తిగా పాలు పంచుకుంటామని చెప్పి సభాముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. మరి అంతేకాకుండా ఆఫీసు ఎంతుంది, ఆఫీసు ఎంతుంది బాబు, ఒక నిమిషం అమ్మా, ఆఫీసు ఎంతుంది, వ్యక్తులు ఎంతమంది ఉన్నారనేది కాదు, కానీ అచ్యుతరావు గారిని గుండెల్లో పెట్టుకునేటువంటి వ్యక్తులు ఉన్నారు అనేది మాత్రమే ముఖ్యమని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, మా అందరి గుండెల్లో అభినవ మదర్ తెరీసా అయినటువంటి అచ్యుతరావు గారు గూడు కట్టుకొని ఉన్నాడని చెప్పేసి ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి మా యూనియన్ స్థాపించి 6 మంత్స్ మాత్రమే అవుతుందండి. ఎప్పుడు స్థాపించామనేది ముఖ్యం కాదు, ఎంత యాక్టివ్గా ఉన్నాం, ఎంత ట్రాన్స్పరెంట్గా ఉన్నాం, ఎంత నిక్కచ్చిగా ఉన్నాం. నేను ఒకటే అంటుంటాను, మేము సగర్వంగా వినాయక చవితి జరిపించారు, సగర్వంగా మేము దసరా చేసుకున్నాము, సగర్వంగా ఇప్పుడు దీపావళి చేసుకుంటున్నాము. మీ అందరి సహాయం, మా దేవుడి దయ, మంచి అభిప్రాయం కలిగి ఉన్నప్పుడు ఖచ్చితంగా మేము ముందుకు వెళ్దామని చెప్పేసి మీకు హామీ ఇస్తున్నాము. రానున్న కాలంలో మా సంఘం, మా అసోసియేషన్ విశాఖ జిల్లాలోనేదే కాదు, ఉత్తరాంధ్రలో ఒక ఉన్నతమైనటువంటి విలువలు కలిగేటువంటి జర్నలిస్ట్ యూనియన్గా రూపుదిద్దుకుంటుందని చెప్పడంలో ఏమాత్రం కూడా అతిశయోక్తి కాదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా శంకర్రావు గారికి, పెద్దలు ఆనందరావు గారికి, శంకర్రావు గారు వస్తేనే మనందరికీ, ఆనందరావు గారు వచ్చారు ఆనందంగా ఉంటుంది, అచ్యుతరావు గారు వచ్చారు ఆశీర్వాదం ఉంటుంది, శంకర్ గారు వచ్చారు కాబట్టి సంతోషం ఉంటుంది. ఇంతకు మించి ఏముండదు. కాబట్టి మీకు మేము, మాకు మీరు, సమాజ నిర్మాణం కోసం మీరు చేసే పోరాటంలో మేం కూడా మీకు వెన్నంటి ఉంటామని మా మాటగా మీరు అచ్యుతరావు గారు చెప్పమని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అంతే సందర్భంలో మీకు తెలుసు, భారత యుద్ధం ఒక ప్రక్క కౌరవులు 100 మంది ఉన్నా, పాండవులు ఐదుగురున్నా, ఆ పాండవుల పక్షాన మాత్రమే న్యాయం కోసం కృష్ణుడు ఉన్నట్టు, మా ప్రక్కన సమరశీల పోరాటం సాగిస్తున్న మమ్మల్ని ముందుకు నడిపించడంలో మీ పాత్ర చాలా కీలకంగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ, మాకు బైబిల్లో ఒక మాట ఉంది, తప్పుగా అనుకోవద్దు చాలామంది. ప్రేమ కలిగిన చోట ఆకు కూరల భోజనం తినుట మేలు అంటారు. ప్రేమించి అభిమానించి అచ్యుతరావు గారి తరపున వచ్చిన మీకు జీవితంలో మీతో ఒకసారి కలిసి మాట్లాడినా బాగుంటుందనేది ఆ ఉద్దేశం మాకు తెలియజేస్తూ, రానున్న కాలంలో ఖచ్చితంగా మీరు ఇందాక అన్నారు ఆఫీసు మారితే బాగుంటుందని, అతి త్వరలో మేము మాట ఇస్తున్నాం మన వాళ్లకు, మంచి ఆఫీసులోకి మేము వెళ్తున్నాం. ఖచ్చితంగా అవకాశం ఉంటే ఆ రోజు శంకర్రావు గారు, ఆనందరావు గారు సారథ్యంలో మీ పెద్ద ఆయన్ని తీసుకురావాలని చెప్పి వినయపూర్వక విజ్ఞప్తి చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.